అభిమానులకి, యువకులకి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తాను. ఇది చాలా మంచి అవకాశం కూడా. ఎందుకు నేను మంచి అవకాశం అంటా ఉన్నానంటే, ఆదోనిలో పెద్ద సంఖ్యలో క్రీడాభిమానులు ఉన్నారు. క్రీడల్ని అభిమానించే వాళ్ళు, ఆటలాడాలనుకునే ఉత్సాహం చూపించే వాళ్ళు, ఆటలాడమని ప్రోత్సహించే తల్లిదండ్రులు కూడా ఆదోనిలో ఉండడం చాలా గొప్ప విషయం. దీనికి సరైన సదుపాయాలు లేవు. గత ప్రభుత్వాల్లో మీకు ఒకసారి అర్థం చేసుకోవాల్సి ఉంది. గత ప్రభుత్వంలో సాక్షాత్తు నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి 90 కోట్ల రూపాయలు ఆదోనికి పంపించినారు. స్టేడియం కట్టమన్నారు. సంవత్సరాల కొద్దీ ఆ డబ్బులు ఆదోనిలో ఉన్నాయి. కానీ సరైన స్థలం చూపించలేక దాన్ని ఆ 90 కోట్ల రూపాయలు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయినాయంటే ఎంత బాధపడాల్సిన విషయమో మరి ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నాకు నిజంగా చాలా బాధేసింది. అరే, మళ్ళీ 90 కోట్ల రూపాయలు తీసుకురావడం ఎంత కష్టం, ఎంత ఇబ్బంది. ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితుల్లో ఇప్పుడు రాష్ట్రం అప్పుల పాలైంది, కేంద్రంలో ప్రభుత్వం గందరగోళంగా ఉంది. అట్లా పరిస్థితుల్లో మళ్ళీ 90 కోట్లు మళ్ళీ అడుక్కుని మొత్తం ఫైల్ ప్రాసెస్ చేసి వెనక్కి తీసుకురావడం అనేది తలకు మించిన భారం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ అదే స్టేడియం ఉంటే, నేను అంటాను, ఈరోజు అదే స్టేడియం ఉంటే వందల మంది క్రీడాకారులు బ్రహ్మాండంగా వాళ్ళకి నచ్చిన క్రీడను ఎంచుకొని ఎదిగేవాళ్ళు. వాళ్ళు జిల్లా స్థాయిలోనే, రాష్ట్ర స్థాయిలోనో, లేకపోతే జాతీయ స్థాయిలోనో, అంతర్జాతీయ స్థాయిలోనో పిల్లలు ఎదిగి బ్రహ్మాండంగా ఆదోనికి మంచి పేరు తెచ్చేవాళ్ళు, మనం గర్వించదగ్గ విధంగా తల్లిదండ్రుల్ని సంతోషపెట్టేవాళ్ళు. ఈ అవకాశం మనకు పోయింది. అయినప్పటికీ కూడా ఇబ్బంది ఏమీ లేదు. అదే కదా ఇప్పుడు క్రీడా స్ఫూర్తి అంటే అదే. ఏమున్నా లేకపోయినా ఒక చెక్క బ్యాట్ తీసుకొని, ఒక ప్లాస్టిక్ స్టంపులు పెట్టుకొని, కాకు బాల్ లేకపోతే తగులుతుంది అని టెన్నిస్ బాల్ పట్టుకొని, బ్రహ్మాండం ఎక్కడ దొరికితే అక్కడ, రోడ్డు రియల్ ఎస్టేట్ వెంచర్లో గ్రౌండ్ దొరికితే గ్రౌండ్, దొరక్కపోతే ఇంట్లో అన్ని బద్దలు కొట్టే విధమే కదా క్రీడా స్ఫూర్తి అంటే. మరి ఆ క్రీడా స్ఫూర్తి ఇంకా ఆదోని ప్రజల్లో మిగిలే ఉంది. దీన్ని మళ్ళీ రగిలించడానికి ఈ క్రీడా స్ఫూర్తికి ఎవరో ఒకరు తోడవ్వాల, అగ్గికి ఆజ్యం తోడవ్వాల. అలా మీ క్రీడా స్ఫూర్తికి నా ఆలోచన విధానం, నా పనితనం కూడా యాడ్ అయితే ఇంకా భగ్గుమని మండుతుంది. మీలో కొంతమంది బ్రహ్మాండమైన క్రీడాకారులు తయారవుతారు. దాంతో పాటుగా అందరూ పెద్దగా ఇంటర్నేషనల్గా ఆడేస్తామనే కోరిక ఉండకపోవచ్చు.
కానీ ఆట అన్నది ఒక ఏకాగ్రత. ఒక యోగా చేస్తే ఎలా ఉంటుందో, ఒక గేమ్ ఆడుతూ ఉంటే ప్రపంచాన్ని మర్చిపోయి ఆ గేమ్లో ఇన్వాల్వ్ అయిపోయి సమస్యలన్నింటినీ కొంచెం దూరం అవుతాం. కొంతమంది సినిమాలు చూస్తారు, కొంతమంది ధ్యానం చేస్తారు, కొంతమంది ఆ పని ఈ పని చేస్తారు. నాకు తెలిసినంత వరకు నేను కూడా ఆడతాను అప్పుడప్పుడు. కానీ ఆడిన ప్రతిసారి కూడా ఆరోగ్యం కావాలంటే తప్పనిసరిగా ఆడాల్సిందే. ఎవడైనా సరే, చిన్న పెద్ద లేకుండా ఎవడైనా సరే వాళ్ళకి తోచిన విధంగా ఆడాల్సిందే. ఈ రకంగా ఉన్న పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇంకొకటి ఏంటి, ఆర్గనైజ్డ్గా అంటే క్రమ పద్ధతిలో కోచింగ్లు తీసుకొని ఆడే వాళ్ళ శాతం చాలా తక్కువగా ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ అనుకోండి, ఎంతమంది కోచింగ్లు తీసుకొని, కోచ్ల్ని పెట్టుకొని, ట్రైనింగ్ తీసుకొని, బ్రహ్మాండమైన పిచ్ చేసుకొని, గ్లవ్ వేసుకొని, ప్యాడ్లు కట్టుకొని, అవి ఏమీ లేకుండా స్లిప్పర్లు వేసుకొని, చడ్డీ వేసుకొని, చిరిగిపోయిన టీ షర్ట్ వేసుకొని, చెక్క బ్యాట్ దొరికితే చెక్క బ్యాట్తోనో, అది కూడా దొరకకపోతే ఇంకేదన్నా పెట్టుకొని, రెండు స్టంపులు పెట్టుకొని, స్టంపులు దొరకకపోతే గోడ మీద మూడు గీతలు గీసి బ్రహ్మాండంగా ఆడేవాళ్ళ సంఖ్య వేలల్లో ఉంటుంది. నా బాధంతా కూడా ఆ రకంగా ఆడే పిల్లలు, ఆ రకంగా ఆడే విద్యార్థులు, ఆ రకంగా ఆడే మనుషులు ఏదో ఆట ఆడుతున్నామనే భావంతో తన శరీర దారుఢ్యాన్ని కానీ తన మానసిక ఆనందాన్ని పొందే వాళ్ళ మీద నా ఆలోచన అంతా కూడా. దాని గురించి నేను ఒక 10 రోజుల నుంచి తీవ్రంగా ఆలోచన చేస్తా ఉన్నాం. అందుబాటులో ఉన్నటువంటి మైదానాలన్నీ కూడా ఏ ఆటకైనా సరే తెరిచి ఉండాలా అనే విధానాన్ని నేను నమ్ముతాను. ఏ మైదానం అని తెరిచి ఉండాల్సిందే ఆడుకోవడానికి ఎవరైనా. కానీ కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. కాలేజ్ ఇంకేదైనా సమస్యలు ఉండొచ్చు. కొంతమంది చెప్తా ఉన్నారు నాకు నిన్న, సార్ మీరు అట్లా వదిలిపెట్టేస్తే బెట్టింగ్లు ఆడతారు సార్ అని. ఇటువంటి అదొక సామాజిక సమస్య. ఇక్కడ బెట్టింగ్లు ఉండకూడదని బలంగా నమ్మేవాడిని నేను. బెట్టింగ్లు ఆదోనిలో చేయకూడదని నమ్మేవాడిని. వాడిని ఆ రకంగా బెట్టింగ్ల పరిస్థితి నుంచి దూరంగా పిల్లలు ఉంచాల్సిన అవసరం ఉంది. మరెన్నో సమస్యలు, కొన్నిసార్లు దెబ్బలు తగులుతాయి, కొన్నిసార్లు బాధ్యతారహితంగా ఉంటారు, కొంతమంది ఆటల్లో గొడవలు ఉంటాయి, గొడవలు దారితీసే పరిస్థితి ఉంటుంది. వీటన్నిటినీ కూడా కాపాడుకుంటూనే క్రీడా స్ఫూర్తిని కంటిన్యూ చేయాల్సిన అవసరం ఉంది. నేను గమనించాను, ఒక మున్సిపల్ స్కూల్ అయితేనేమి, ఒక ఆర్ట్స్ కాలేజ్ అయితేనేమి, లేదా అక్కడక్కడా కనిపించేటువంటి గ్రౌండ్లు ఇక్కడున్న విద్యార్థులకి సరిపోవు. ఇక్కడున్న యువకులకి, ఇప్పుడున్న ఇక్కడ ఉన్నటువంటి నాకు ఇంకో బాధ అనిపించింది ఏంటంటే, యువకులకి ఇన్ని ఇంతగా ఆలోచన చేస్తున్నాం, అమ్మాయిలు ఆడాలంటే అసలు ఇక్కడ వసతుల్ని, ఇక్కడ పరిస్థితుల్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, చదువులో ఈరోజు ఏ స్కూల్ కన్నా పోండి, ఏ కాలేజీకి కన్నా పోండి, అమ్మాయిలు ఎక్కువ చదువుతూ ఉన్నారు. మీరు సిటీల్లో పోతే ఆడే వాళ్ళల్లో కూడా మంచి స్పోర్ట్స్ మ్యాన్లు, స్పోర్ట్స్ తీసుకునే వాళ్ళలో అమ్మాయిల శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది. మరి ఆదోనిలో అమ్మాయిలను ఎక్కడ ఆడిస్తాం? ఇది కూడా ఒక ప్రశ్న. వీటికన్నింటికి ప్రత్యేక వసతులు ఏర్పాటు చేయాలి. వీటికన్నింటికి ప్రత్యేకంగా ఆలోచన విధానం ఉండాలి. దానికి ఒక రకమైనటువంటి ఒక దానికి సదుపాయాలు కావాలి. అందువల్ల నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్దల, క్రీడల్లో అభిమానం ఉన్నటువంటి పెద్దలందరినీ నేను అడుగుతా ఉన్నా, దయచేసి మీరు ఒక కమిటీలాగా ఏర్పడండి. కేవలం ఒక గ్రౌండ్ని సాధించుకోవడానికి కమిటీ అని కాకుండా ఆదోనిలో క్రీడలు అభివృద్ధి చేయడానికి, అది క్రికెట్ అయితేనేమి, హాకీ అయితేనేమి, ఫుట్బాల్ అయితేనేమి, ఇంకోటి ఇంకోటి అయితేనేమి, వీటిలన్నింటి అభివృద్ధి చేయడానికి ఒక కమిటీలాగా ఏర్పడండి. వాటిని గురించి ఆలోచన చేయండి, దాని గురించి కొంత కృషి చేయండి, దానికి కొంత సమయం ఇవ్వండి. చాలామంది అంటారు, పార్థసారథి గారు మిమ్మల్ని ఎమ్మెల్యే చేశాము, అవన్నీ మీరు చూసుకోండి అంటే నేను ఒకటే ఎన్ని చేయగలుగుతాను? మీకు ఓట్లు వేసామంటే ఎమ్మెల్యే అయిపోయినారు, అన్ని పనులు మీరు చేసేయండి, మేము మాత్రం ప్రశాంతంగా ఉంటామంటే ఊరిని బాగు చేయడం ఒకరి చేత్తో చేసే పని కాదు. అందరూ తలా ఒక చెయ్యేస్తే ఊరిని బాగు చేయొచ్చు. కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది క్రీడల గురించి ఆసక్తి ఉన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి ఆదోనిని బ్రహ్మాండమైన క్రీడా కేంద్రంగా, కర్నూలు జిల్లాలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా ఇక్కడ క్రీడలు బ్రహ్మాండంగా ఉంటాయండి, మంచి ప్లేయర్స్ ఉన్నారండి, మంచి ఫెసిలిటీస్ వస్తాయండి, ఇక్కడ బాగా ఆడతారండి, ఆడే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుందండి అని చెప్పే విధంగా మీరు కమిటీ వేసుకుని ఆ కమిటీలో నన్ను కూడా పెట్టండి. మీకు అడ్డం వచ్చి ఇబ్బందులు వచ్చినప్పుడంతా కూడా నేను కూడా అడ్డం పడి మిమ్మల్ని కాపాడుకుంటాను, మీ సమస్యల్ని పరిష్కరించుకుంటాను. అంజలి శివాని ఆదోని ఇండియా క్రికెట్ టీంకి ఆడింది, సెలెక్ట్ అయింది అని అంటున్నారు. సో ఇవన్నీ ఇట్లాంటివి ఒక్క శివాని ఏంటి, శ్రావణి, ఒక్క శ్రావణి గురించి అయితేనేమి కదా. నాకు ఒక శ్రావణితో నేను సాటిస్ఫై అయ్యే క్యాండిడేట్ కాదు. నాకు 100 శ్రావణులు కావాలా, 1000 మంది శ్రావణులు కావాలా. అట్లాంటి కావాలంటే మీరు కూడా కష్టపడి పని చేయాలని నా కోరిక. కేవలం ఈరోజు ఒక గ్రౌండ్లో అలా చేస్తారని ఇంకోటి ఇంకోటి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం పెట్టుకోకూడదు. ఇక్కడ ఎంతమంది క్రీడాకారులు